నాతో మాట్లాడొద్దు.
నేను మాట్లాడొద్దులే. సరే సరే, ఓకే, బాయ్ బాయ్. నాకు అగ్గి ఇవ్వలేదు, ముద్ద ఇవ్వలేదు, ఇవ్వాలి. ఏయ్ అదిగో చూసావా?
మరి మరి
ఇట్టిగా స్కూల్ అయిపోయింది, రేపు సండే.
ఏంటి అక్కడ పరిశోధన చేస్తున్నా?
అమ్మమ్మ ఇంటికి వెళ్ళామా?
అమ్మమ్మల ఇంటికి వెళ్దామా? వైట్ వైట్ డ్రెస్ ఎలా ఉందో చూడు మరి, బ్లాక్ అయిపోయింది వైట్ డ్రెస్. తీసే షూస్ తీ చిన్నగా ఇట్లా వాటర్ తాదు కానీ
తను కొచ్చాక నీకు నెలలో దిగేసా.
నీళ్ళ బురదలో దించబాకు, స్ట్రైట్గా వెళ్ళు.
అబ్బుల్లో దించు.
బాయ్. గబగబా రాసే, రేపు పొద్దున్న మంచి గిఫ్ట్ కొని పెడతా నీకు.
ఓకే, నన్ను ఎత్తుకొని తీసుకోవాలి.
ఎత్తుకొని తీసుకెళ్ళాలా?
బాయ్ నాన్న, లైట్గా వాన పడుతుంది, జా జాగ్రత్తగా వెళ్ళి పదా.
కిందకి వెళ్తావా? వెళ్ళేటప్పుడు ఈ మొక్క పెట్టేసే అయిపోయింది, నవ్వుకుంటా మొక్క పెట్టేసే.
రైట్ రైట్.
రుద్రాణి
అక్క రెడీ అయిపోయింది, అక్క రెడీ అయిపోయింది అంటారు.
వాళ్ళ అక్కే ఫస్ట్ అయింది.
ఇవాళ సండే ట్యూషన్ ఒకటే, స్కూల్ లేదు. రైట్, అయ్యో మీ ఫ్రెండ్స్ కూడా వచ్చేస్తున్నారు. పద పద పద, నువ్వు సైకిల్ తీసుకుని పద. ఇదిగో అన్నోళ్ళు వెళ్తున్నారు చూడు, సైకిల్ తెచ్చుకొని ఇది. రైట్. ఏ రుద్రాణి రా, తమ్ముడు వచ్చాడు రా.
ఉందంటావా?
వెళ్ళిపో, స్పీడ్కి వెళ్ళిపో. అక్క అక్క వెళ్ళిపో, అక్క అమ్మడి వెళ్ళిపో, బురదలోకి వెళ్ళకు త్వరగా. ఏ
మరి మరి
ఇట్టిగా స్కూల్ అయిపోయింది, రేపు సండే.
ఏంటి అక్కడ పరిశోధన చేస్తున్నా?
అమ్మమ్మ ఇంటికి వెళ్ళామా? అమ్మమ్మ ఇంటికి వెళ్ళామా?
పనే ఉందా?
అమ్మమ్మల ఇంటికి వెళ్దామా?
రెండు పరాకులకే వెళ్ళాలి.
చెప్పు నువ్వే.
అంటే చాలు వచ్చేసింది. అయ్యో రామా.
ఏయ్ అలా నడవాలా? ఏయ్ అలా నడవాలరా? స్టెప్స్ అలా ఎక్కాలా? నాకు తెలీదు. తెచ్చిటిగా అలాగే ఎక్కాలా? ఏనా
అట్లే ఉండదు సోకు.
చిట్టిగా వైట్ వైట్ డ్రెస్ ఎలా ఉందో చూడు మరి, బ్లాక్ అయిపోయింది నీ వైట్ డ్రెస్. ఏరా ఆడావు బాగా? గ్రౌండ్లో ఆడిచ్చారే అంటారు నిన్ను. ఏనా చిన్నిగా
అది
హరిప్రియ వాళ్ళ డ్రెస్సెస్ రాలేదు.
చూడు నీ డ్రెస్ ఎలాగైపోయిందో. ఏ వాటర్ వాటర్ అరే షూస్ తీసే, షూస్ తీ చిన్నగా ఇట్లా వాటర్ తాగు. కానీ స్కూల్లో తాగలేదా వాటర్? అది ఏరి స్కూల్లో తాగలేదా? ఏ tick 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 gun.
అరే.
నాతో మాట్లాడుతున్నా నాతో మాట్లాడు.
నేను మాట్లాడద్దులే. సరే సరే ఓకే బాయ్ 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 నాన్న.
బాయ్.
నాకు అగ్గివ్వలేదు, ముద్ద ఇవ్వలేదు,
నీకు
ఇవ్వాలి. ఏయ్ అదిగో చూసావా, అగ్గివ్వలేదు నాకు, ముద్ద ఇవ్వాలి. Love you.
నువ్వు బ్యాడ్ మాట మాట్లాడి అప్పటికప్పుడు సంగతే.
నేను బ్యాడ్ మాట మాట కాదు, నువ్వే బ్యాడ్ మాట మాట్లాడుతున్నావు. సైకిల్ తిప్పు రివర్స్. ఫస్ట్ ఫస్ట్ రివర్స్ తిప్పినాక బారీ
కొచ్చాక నీళ్ళలో దిగేసా. తను కొచ్చాక నీకు నీళ్ళలో దిగేసా.
నీళ్ళ బురదలో దించబాకు, స్ట్రైట్గా వెళ్ళు.
అబ్బుల్లో దించా.
బాయ్. గబగబా రాసి రేపు పొద్దున్న మంచి గిఫ్ట్ కొని పెడతా నీకు.
ఓకే.
బాయ్. హ్యాండ్స్ వదలవద్దు, వెళ్ళు. బాయ్.
కానీ
గబగబా రాసి. Okay bye. Right.